Welcome back to our channel SubbuBujji Official. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అయితే బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అదే చెప్పాను కదండి, నేను ఇందాక నేను పెట్టిన వీడియోలో మా వదినకి ఏం బాగాలేదు పరిస్థితి ఇలా సంగతి అని చెప్పుకోకూడదండి. ఇంకా 2025 ఇయర్ వస్తే అంతా కలిసి వచ్చిద్ది. ఎంతో ఆనందంగా నేను మా వదిన మా అమ్మ అయితే ముగ్గేసాము, కలిసి వచ్చిద్ది, చాలా బాగుండిద్ది. ఈ సంవత్సరం అంతా ఆనందంగా ఉండొచ్చు అని అయితే చాలా అనుకున్నాం, చాలా మాట్లాడుకున్నాం. ఇంకా అంతా మేము అంటే మా అన్నయ్య అంటే వినుకొండ పనికి వెళ్ళాడండి. మా అన్నయ్య ఈడ ఉండట్లేదు, ఎందుకంటే డోకరా కట్టాలి. మా వదిన మా నాయనమ్మ వెళ్తున్నారు, ఇంకా బుడ్డిగాడు నేను ఉంటున్నాము. ఒక నెల ఉంటే నెల అవ్వలేదు, ఇంకా నెలకి 1 వీక్ ఉంది, గట్టిగా 1 వీక్ ఉందండి. ఇంకా తర్వాత నేనే బుడ్డిగాడికి చిన్నగా స్నానం చేయించుకుంటూ ఉంటాను. స్విచ్చెస్ పడ్డాయి కదా, కై కూడా కొంచెం తగ్గొచ్చినాయి మా పూర్తిగా. అప్పుడు మా అమ్మని కూడా పనికి పంపిస్తే వాళ్ళకు ఉండదా. మా నాయనమ్మ మా వదిన మా అన్నయ్య అండి పనికి వెళ్తుంది. మా అమ్మ నా కాడ ఉంటుంది. మా అన్నయ్య వినకొండలో ఉన్నాడండి. ఇంకా నాని బావ అయితే ముఠా కట్టాడు కదా సిమెంట్ పనికి, ఆడున్నాడు. ఇంకా మేము మంత్లీ 10,000 కట్టాలి, 10,000 కట్టాలి. ఎందుకంటే మా నాయనమ్మది మాది అంటే 4 4 వేలు 8,000. అదే మొన్న రీసెంట్గా అమ్మాయిని కనేటప్పుడు నాకు ఆరోగ్యశ్రీ పనిచేయలేదండి, డేట్ ఆఫ్ బర్త్ అవ్వటం వల్ల. దానికి మళ్ళీ బరగొడ్లోనని ఒక 50,000 తీసుకుంది, అవి ఒక 2,000 అనమాట. 10,000 కట్టాలండి. మా పరిస్థితి అయితే మారిద్దని ఇంకెంత ఆశపడ్డాము, ఇంకా అంత అనుకున్నాం. అసలు మా వదిన అయితే ఎక్కువ నవ్వటం, అది కాక అందరిని కలుపుకోవటం, అందరితో తగాదు పెట్టుకోవడం, అలా ఏ చిన్న చిన్న అల్లరి పనులన్నీ చేసి చాలా నవ్వుతుండేది, నవ్వుతూ ఉండేది. అది కాక వదిన నేను వీడియో తీస్తాను వదిన ఇది అదే అని చాలా సరదాగా ఉండిద్దండి. కానీ మా వదినకి ఇలా అయ్యేలేకి మా నాయనమ్మతో ఎక్కువ అనమాట. మా నాయనమ్మతో ఎక్కువ మాట్లాడటం, ఈ కూర ఎటు చేయాలి ఆ కూర ఎటు చేయాలి ఇద్దరు ఎవరిని చెప్పుకోవటం, మా అమ్మ ఆ అమ్మాయి జోకులు వేసుకోవటం, అసలు చాలా బాగుండేది. ఆ అమ్మాయిని ఇంకా ఎందుకో ఉన్నట్టుండి సడన్గా స్టమక్ పెయిన్ వచ్చింది. ఇంకా అది కాక ఇంకా ఏదో కళ్ళు తిరగటం సంథింగ్ చెప్పింది. నేను కూడా సరే అమ్మా వెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళు, వాళ్ళ అమ్మలు దూరం ఉన్నారు రాలేరు కదా అని చెప్పేసి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత చూయించుకుంది. ఇగోండి చూయించుకుంది, కానీ ఫలితం లేదనమాట. అంటే 5,000 తీసుకెళ్తే మా అమ్మ అంది 5,000 తీసుకెళ్తున్నాను, మిగిలితే కూరగాయలు బుడ్డమ్మాయి చేతికి పూసలు అలానే కుపాకి గాజులు అవన్నీ కొనుక్కొని వస్తానమ్మా, ఇంకా ఏడాడ ఇంకా మనం ఏడాడ పోలేము, అన్నయ్యలు కూడా ఎవరు లేరు, ఊళ్ళో మనకి చాలా దూరం, అది కాక బుడ్డ పిల్ల ఉంది, ఇంకా అన్నీ అవసరమైనంగా తేల్చుకొని వస్తానని చెప్పేసి వెళ్ళింది. అడిగి పోయినాక మా అమ్మ ఎన్నింటప్పుడు అంటే ఖచ్చితంగా 3 4ంటికి ఫోన్ చేసిందండి నాకు. మామూలు బీ ఫ్రాంక్గా చదువుతున్నాను ఉన్నది అన్నట్టు. 4ంటికి ఫోన్ చేసి ఏడుతుంది. అసలు ఏం తెలియక అంటే మా అమ్మకి అసలు ఏం తెలియదు అంటే మామూలుగా అంటే అప్పట్లో వాళ్ళకి అసలు అంటే ఏం ఉండే కాదు. చేసి అమ్మ సంగతి ఉండమంటున్నారు, నాకు ఆడేం రూపాయి డబ్బులు లేవు, అది ఇండిషన్లు రాశారు, సెలైన్లు రాశారు, బిల్లలు రాశారు, ఇంకా ఉండమంటుంది, ఆమె ఎట్టైనా ఉండమంటుంది, మళ్ళీ ఇంకో బ్లడ్ టెస్ట్ రాసింది, నాకు ఆడ ఖచ్చితంగా 1100 ఇవ్వండి అంది. మామూలుగా స్కానింగ్ చూసి అమ్మ కడుపులో ఏదో అన్నట్టుందని ఇంకో స్కానింగ్ రాశారండి మా వదినకి. వేరే హాస్పిటల్లో పెద్ద స్కానింగ్ రాస్తే అదే 1200 అయిందండి. తర్వాత చూస్తే దాంట్లో ఏం లేదని చెప్పారు. బాగానే ఉంది, దానికి 1200 అయిపోయినాయి. ఎందుకన్నా మంచిదని ముందుగానే చెక్ చేయించుకున్నాం, అంతా బాగానే ఉంది అన్నారు. 1200 మళ్ళీ 700 టెస్ట్లకి అయ్యి మా అమ్మ వాళ్ళు 4.5 దేశపంగా మళ్ళీ తిన్నది ఏం లేదు. మా అమ్మ సెల్ బ్యాలెన్స్ చేయించుకుంది, అంటే ఫోన్ చేయాలి కదండి ఆడికి వెళ్ళినాక వేయించుకుంది. ఇక్కడ నుంచి కొమ్మలపాడికి, మళ్ళీ కొమ్మలపాడు నుంచి ఆడకి, ఆడ నుంచి మళ్ళీ ఆటోలు వీటికి వీటికని 400 ఛార్జీ అయిపోయినాయి. ఇంకా అంత అంటే 3,000 అంటే 3,000 అయ్యి బాగా అన్నిటికీ బాగా స్కానింగ్కి మళ్ళీ వేరే హాస్పిటల్ పాటు ఇవన్నీ బాగా 1100 మిగిలితే ఆ 1100లో 1000 రూపాయలు బిల్లులో 900 బిల్లలు అయినాయి. మళ్ళీ అమ్మాయి ఏం తినలేదు, అది కాక మా వదిన ఏం తినపోతే ఇడ్లీ ఇప్పించింది. ఆ ఇడ్లీ ఇప్పించేసరికి ఇంకా ఇడ్లీ కూడా ఏం తినలేదంట. మా అమ్మ కూడా అసలు పాపం ఏం తినలేదండి. అది ఏడుస్తా ఏడుస్తా అమ్మటి సంగతి 3 రోజులు ఉండమంటున్నారు, నాకేం అర్థం కావట్లేదు, ఇలా మూల చేస్తేనే మేము పచ్చాకాడ ఉన్నాము అని అంటున్నారు అంది. అమ్మ ఇంకేం మా అన్నయ్య ఫోన్ చేసింది, మా అన్న వినకుండా ఉన్నాడు కదండి, మా అన్నయ్య ఇలా అయిద్దని అనుకోలేదు. అమ్మ తీసుకెళ్ళి చూపించు ఏమైందో నాకు చెప్పు అని చెప్పాడు. ఇంకా మా అన్నయ్య చెబితే ఇంక మా అన్నయ్య రావడానికి కుదరదండి ఇంకా, ఎందుకంటే ముందుగా 2 ఏళ్ళు తీసుకున్నాము, తర్వాత ఏమో ఒక 8 ఏళ్ళు కొడతానన్నాడు మా బావ. ఇంకా ఫోన్ చేసి అట్టకట్టమా ఆ ట్యాబ్లెట్స్ తీసుకో, వాళ్ళ అమ్మోళ్ళు వచ్చిన తర్వాత ఆ సెలైన్స్కి వాటికి మనీ నేను కూడా కొంత పంపిస్తాను, ఇక్కడ పని చేస్తేనే మనీ ఇస్తుంది మేస్త్రి, లేకపోతే ఇవ్వట్లే అంటే మా బావ పై మేస్త్రి అనమాట అని చెప్పేసరికి మేము చాలా బాధపడ్డాం. మా అమ్మాయి అయితే ఏడుతో ఫోన్ చేస్తుంది, ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ అమ్మాయి బాధ చూడలేక ఆ అమ్మాయి తెగ ఏడుతుంది. ఇంకా ఆ అమ్మాయిని చూసి మా అమ్మ కూరకు ఏడుపు వచ్చిందండి ఏడిసే వాళ్ళని చూస్తే, అలా ఉంది. ఇంకా రిపోర్ట్లో ఏం చెప్పారు అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. ఏం చెప్పారు అనేది చెప్పొచ్చో లేదో వేరే వాళ్ళని కనుక్కొని చెబుతానండి. ఇంకా ఆ అమ్మాయికి 3 డేస్ సెలైన్స్ పెట్టాలంట, 3 డేస్ హాస్పిటల్లోనే ఉండాలి. వీళ్ళేమో మళ్ళీ ఇంకో బ్లడ్ టెస్ట్ రాసింది ఆ అమ్మాయికి, ఇంకా టెస్ట్కి కూడా డబ్బులు లేవు వీళ్ళ కాడ, ఛార్జీ 100 రూపాయలతో వచ్చారు. ఎలా కట్ అయితే ఇంటి దాకా అయితే చేరుకున్నారు. వచ్చినా కూడా కొంచెం హుషారుగా ఉంది. నైట్ ఖచ్చితంగా 2-3 అప్పుడైతే పాపం చలికి వణికిపోయిందండి. మాకేం చేయాలి ఏం అర్థం కాలేదు. ఇంకా ఒక పక్క నేను, ఒక పక్క ఏమో బుడ్డమ్మాయి ఏడుస్తూ ఉంది. రేతే అయితే నిద్రపోదు. ఆ పక్క ఏమో అమ్మాయి చలి కొనుగుతుంది. మా అమ్మకేమో థైరాయిడ్ ఉండి అనేది పట్టకపోయినాయి. ఇవన్నీ ఒకసారి వచ్చేలేక ఇంకెలా ఫేస్ చేయాలో మా అమ్మకి అర్థం కాక ఆ జామును కూడా ఏడుస్తుందండి. ఇంకా ఏం చేద్దామండి, ఇంక నేను ఆ జాము చిన్నగా లేచి ఇంక బుడ్డమ్మాయిని నిద్రపుచ్చి ఇంకా అమ్మాయికి రెండు మూడు దుప్పట్లు కప్పినా చలాగలేదు. ఇంకెట్లా కట్ట ధైర్యం అని చెప్పేసి అయితే చెప్పాము. కొంచెం ఎండ వచ్చిందని ఇంకా ఆడ ఎండలో పడుకుందండి. ఇంక ఇడ్లీ కూడా ఒకటే గంట తింది, తినలేకపోతుంది. ఇంకా 3 డేస్ వీళ్ళు ఉండకుండా వచ్చారని ఇంక ఈ అమ్మాయికి ఏదన్నా అయితే మాకు సంబంధం లేదన్నట్టుగా వాళ్ళు సైన్ కూడా చేయించుకున్నారు. ఇంకా ఇలా వాళ్ళ అమ్మ వాళ్ళు వస్తున్నారు. నన్ను వదిలిపెట్టి పోలేదు మా అమ్మ ఏమో. మా అన్నయ్య కూడా వస్తాడండి. వీళ్ళ అమ్మ వాళ్ళు వచ్చి రిపోర్ట్స్ తీసుకెళ్ళి అక్కడ కానీ లేదా వేరే హాస్పిటల్లో ఈ టెస్టులు చేయించి చూస్తారు. ఇంకా పరిస్థితి ఏం బాగాలేదు. ఇంకెంత సడన్గా ఇట్లా అయిద్దని అయితే మేము అసలు అనుకోలేదు. ఎప్పుడు నవ్వుతూ ఉండేది మా వదిన, ఇంక ఇలా జరిగిద్దని అనుకోలేదండి. ఇంకా ఇదిగోండి వాళ్ళు ఇచ్చినయే. మా వదినకి తెల్ల రక్త కణాలు పూర్తిగా పడిపోయినాయి అనమాట. అదిగాక నల్ల రక్త కణాలు ఎక్కువ ఉన్నాయంట. బ్లడ్ కూడా నల్లగా వచ్చింది టెస్ట్ చేసేటప్పుడు. ఆ ప్రాబ్లం అండి. ఇంకా రెండు మిగతా ఉన్నాయి, అవి చెప్పాలా చెప్పకూడదు అనేది అయితే ఇంక నెక్స్ట్ వీడియోలో మా వదినతో కొంచెం మాట్లాడదాం. ఇంకా పడుకుంది పాపం, చూపిస్తాను చూడండి. అదిగోండి ఎండలో పడుకుంది, బాగా చలి చలిగా ఉంది. నేను నీడను పడుకున్నాను, ఎండలో పడుకుంది. ఇడ్లీ తినిపించాము మేమే. ఇంక ఇప్పుడు లేపు అయితే లోన పడుకోబెడతాము. అసలు పాపం ఏం బాగాలేదండి. ఇంకెంతో నవ్వుతూ ఉండేది, ఇంక ఇలా అయిద్దని అసలు అనుకోలేదు. ఎందుకంటే పాపం అసలు ఓపిక లేదు మా వదిన కాడ. ఇంకా ఇడ్లీ ఇస్తే తింది, ఈడే పడుకుంది పాపం. మాకు జ్వరం బిళ్ళ తెస్తా నేనా? కూర్చో కాసేపు. కట్టుందండి పరిస్థితి. ఇంక నాకు కొంచెం ఓపిక వచ్చింది కదా. ఇంకా మా అన్నయ్య అయితే చూసుకోము వదిన అది ఇది అంటున్నాడు. దూరాన ఉన్నాను రాలేకపోతున్నాను. మా అన్నయ్య పాపం చాలా బాధపడుతున్నాడు. ఈ అమ్మాయిని అయితే ఇంత నొప్పి అన్నా కానీ తీసుకెళ్ళి ఇంజక్షన్ చేపించడం ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. అసలు అంటే దీనికి ఇలా అయిద్దని అనుకోలేదు నేను. మెమ్మోళ్ళు వస్తారు చూయించుకో, మెమ్మోళ్ళు కాడ ఉండు, నేను వచ్చి నీ కాడ ఉంటాను అంటున్నాడు. ఇంకా మాకు ఈ పరిస్థితులు ఏం చేయాలి అసలు ఏం అర్థం కావట్లేదండి. అటు చూస్తే మా అమ్మకు ఒక పక్క పాలేదు నీరసంగా ఉంది, ఒక పక్క చూస్తే ఈ అమ్మాయి ఎట్లా ఉంది, ఒక పక్క చూస్తే మా నాయన మేము బుడ్డిగాడికి ఏమో నీళ్ళు పోయలేదు. ఇంకా 2025 ఇంకా ఎంత కష్టాలు వస్తాయి అనుకోలేదండి. ఉన్న కష్టాలు పోతాయి అనుకుంటే ఇంకా కష్టాలు ఎక్కువ అయినాయి. ఇలాంటి పరిస్థితి అయితే ఇంకెవరికి రాకూడదని అయితే కోరుకుంటున్నానండి. ఇంక ఈ వీడియో వచ్చేసింతే. ఇంకా నెక్స్ట్ వీడియోలో మాత్రం ఏం చెప్పారనేది మీకు చెప్తాను. ఇదిగోండి, మనీ చాలేదని టాబ్లెట్స్ తీసుకోలేదు. నాకు టైఫాయిడ్లో ఇన్ఫెక్షన్ అయ్యి ఉన్నాయి అని చెప్పేసి ఇచ్చారు. ఆమె గుడి రాశారు ఇన్ఫెక్షన్ అను అవి ఉన్నాయని నాకు రాసినవి రాశారు. కాకపోతే మనీ చాలక ఈ మందు తీసుకోలేదంట అమ్మాయి. ఇంక ఈ మందు ఫీవర్ టాబ్లెట్ ఇస్తాను నేను మా వదినకి. లాస్ట్కి 5,000 తీసుకెళ్తే ఇంత నగసట్లు వస్తాయని అనుకోలేదండి. రూపాయి చేతిలో లేదు ఇప్పుడు. మాకేం చేయాలి అసలు ఏం అర్థం కావట్లేదు. ప్రేయర్ చేసుకుంటున్నాం. ఇంకా దేవుడి మీదే భారం వేసి అయితే.
కొంచెం బాగానే ఉంది. నాకు కుట్లు కూడా కొంచెం తగ్గేసినాయి, మొత్తం బాగానే ఉంది. మా వదినకి ఇది తీసుకెళ్ళి ఇస్తాను, తాగితే. లేచిన అమ్మాయా నీళ్ళు పోద్దాం.
కళ్ళేదని చేస్తున్నాను పో. మళ్ళీ 12 నీళ్ళు పోయకూడదు.
తెలుసుగా ముందే అంతే కదా.
వర్షం తగిలేదు. అబ్బా.
చల్లబడుతుంది ఒళ్ళు.
ఏ అవి బిల్ల ముందే.
బాయ్ బాయ్ అండి. ఇంక ఈ వీడియో వచ్చేసిందే, సరేనా? ఉంటా, బాయ్ బాయ్, టేక్ కేర్.